ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పైవ సంవత్సరం వరకు, అంటే రానున్న ఐదు సంవత్సరాల పాటు కుంభరాశి వారి యొక్క జీవితంలో ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి? వృత్తి జీవితం, వ్యాపార జీవితం, అలాగే ఆర్థిక జీవితం, వాహనం, ప్రేమ, కుటుంబం తదితర అంశాలు అన్నీ కూడా ఎటువంటి మార్పులు వారి యొక్క జీవితంలో కలగబోతున్నాయి? శుభ అశుభ ఫలితాలు రానున్న ఐదు సంవత్సరాల్లో వారికి ఏ విధంగా ఉన్నాయో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని లైఫ్ లాంగ్ గుర్తుంచుకుంటారు. అంటే కొంతమంది వ్యక్తులను చూస్తే ఎంత పెద్ద సహాయం ఎవరు చేసినా కానీ తొందరగా మర్చిపోతూ ఉంటారు. కానీ అటువంటి మనస్తత్వం వీరిలో మచ్చుకైనా కూడా కనిపించదు. అటువంటి మంచి మనస్తత్వాన్ని ఈ కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో కూడా ముందు వరుసలో ఉంటారు. అయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభించే అవకాశాలు కూడా ఉంటాయి. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ యొక్క ఉన్నతికి తోడ్పడే అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో ఉంటాయి. ముఖ్యంగా మనం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం చివరిలో ఉన్నాం. అయితే రానున్న నూతన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు నుండి ఏకంగా ఐదు సంవత్సరాల పాటు అంటే రెండు వేల ముప్పై వరకు ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో గ్రహ స్థితిగతుల ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. గ్రహాల గమనంలో మార్పుల కారణంగా ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో కూడా అనేక రకాల మార్పులైతే జరుగుతుంటాయి. అయితే ముఖ్యంగా ఐదు సంవత్సరాల పాటు కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా చాలా ముఖ్యమైన మార్పులు కలగబోతున్నాయి. గ్రహ స్థితిలో మార్పుల కారణంగా వీరి జీవితంలో ఊహించని పరిణామాలు సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వృత్తి జీవితంలో మీరు అంచెలంచెలుగా పైకి ఎదగటానికి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అంటే కొన్ని రోజుల పాటు మీకు చెడు సమయంగా అనిపించవచ్చు, కానీ ఖచ్చితంగా మీరు ఓపికతో, సహనంతో ఫలితాల కోసం ఎదురు చూడండి. ప్రయత్నాలు మాత్రం అస్సలు ఆపకూడదు. అంటే కొన్ని రోజులు ప్రయత్నం చేయగానే విసుగు వచ్చి మీరు ఆపేశారంటే ఫలితాలు పొందుకోలేరు. కాబట్టి మీ యొక్క ప్రయత్నాలకు అస్సలు ఫుల్ స్టాప్ పెట్టకండి. మీరు ఈ విధంగా ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉండండి.
ఖచ్చితంగా మీకు ఫలితాలు అనుకూలంగా వస్తాయి. వృత్తి జీవితంలో అనేక రకాల అవకాశాలు మీ ముందుకు వచ్చే సూచన కూడా మీ యొక్క జాతకంలో రానున్న ఐదు సంవత్సరాల పాటు కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా సమస్యలకు పరిష్కారాలు లేక ఇబ్బందులు పడుతున్నారో వారి సమస్యలకి రానున్న ఐదు సంవత్సరాల్లో పరిష్కారాలు కూడా లభించబోతున్నాయి. అంటే కొన్ని సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే వాటికి చాలా కాలం తర్వాత కూడా పరిష్కారం అనేది దొరకదు. అటువంటి సమస్యలు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే ఆ సమస్యలకు పరిష్కారాలు కూడా లభించబోతున్నాయి. అలాగే ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే ప్రాపర్టీని డివైడ్ చేసుకోవాలని, ఎవరి ప్రాపర్టీని వారు పంచేసుకోవాలని మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే రానున్న ఐదు సంవత్సరాల్లో మీ యొక్క ప్రాపర్టీని మీరు పంచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ కొన్ని విభేదాలు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న వ్యక్తులు అంటే జాయింట్ ప్రాపర్టీ ఉన్నటువంటి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారికి రానున్న ఐదు సంవత్సరాల్లో మీ కోరికలు కొన్ని ఖచ్చితంగా తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ధనం అధికంగా సంపాదించడానికి ఇదివరకు ఒకటే ఆదాయ మార్గం మీకు ఉండేది. అయితే మున్ముందు మీకు ఆదాయ మార్గాలు కూడా పెరగబోతున్నాయి. ఈ విధంగా ఆదాయ మార్గాలు పెరగటం మూలంగా కూడా మీరు ధనాన్ని అధికంగా సంపాదించే అవకాశాలు మీకు వస్తాయి. అలాగే వాహనం కొనుగోలు చేయాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నవారు అంటే కొంతమందికి టూ వీలర్ అనేది ఒక కల అయి ఉంటే మరికొంతమందికి ఫోర్ వీలర్ అనేది వారి జీవితానికి సంబంధించి ఒక కల అయి ఉంటుంది. మీరు ఈ కలను సాకారం చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. రానున్న ఐదు సంవత్సరాల్లో మీ కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే టూ వీలర్ కొనుక్కోవాలి అనుకునే వారికి వారి కోరిక తీరుతుంది. అలాగే ఫోర్ వీలర్ కొనుగోలు చేయాలి అనుకునే వారికి వారి కోరిక తీరే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కుంభరాశికి సంబంధించిన వ్యక్తులు వివాహ సంబంధాల కోసం ఈ మధ్య కాలంలో చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ అంటే గత నెలలుగా కావచ్చు, సంవత్సరాలుగా కావచ్చు, చక్కటి సంబంధం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అతి త్వరలో అంటే రెండు వేల ఇరవై ఐదు నుండి మీకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి కాబట్టి వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి. చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా నెలల కాలంలోనే పెళ్లి జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీ పెద్దల నుండి ఆమోదం లభించి పెళ్లికి సిద్ధపడే అవకాశాలు కూడా మీ యొక్క జాతకంలో రానున్న ఐదు సంవత్సరాలు కనిపిస్తున్నాయి. అంటే ఐదు సంవత్సరాల పాటు మీరు వేచి చూడాల్సిన అవసరం లేదండి. రెండు వేల ఇరవై ఆరు లోపు ఈ విధంగా జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారు కూడా నూతనంగా ఒక్క వ్యాపారం కాదు, రెండు మూడు వ్యాపారాలు కూడా మీరు ప్రారంభించగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అంచెలంచెలుగా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కొంతకాలం మీకు కష్ట సమయం ఉండొచ్చు, కానీ ఆ కష్ట సమయంలో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగినట్లయితే ఖచ్చితంగా శుభ గడియలు మీ ముందుకు వస్తాయి. అలాగే కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినప్పటికీ చివరికి అన్నీ సర్దుకుంటాయి. అంటే కొంతకాలం పాటు కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు కొనసాగుతాయి. అయినప్పటికీ బంధాలు విచ్ఛిన్నం కాకుండా మీరు జాగ్రత్త పడ్డట్లయితే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలనైతే ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో సొంతింటి కల నెరవేరే అవకాశాలు కూడా రానున్న ఐదు సంవత్సరాల్లో కనిపిస్తున్నాయి. అంటే మీరు డబ్బులు కూడబెడుతున్నారు, చక్కటి గృహం లభిస్తే లోన్ పెట్టి గృహాన్ని కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే మీ కోరిక తీరే అవకాశాలు కూడా రానున్న ఐదు సంవత్సరాల్లో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అంటే సొంతింటి కలను మీరు నిజం చేసుకుంటారు. కొంతమందికి ప్లేస్ ఉంటుంది, దాంట్లో కట్టాలి అనుకుంటారు. కొంతమంది కట్టిన గృహాన్ని కొనుగోలు చేయాలి అనుకుంటారు. మీరు ఏ రకంగా అయినా సరే మీ సొంతింటి కలను నిజం చేసుకునే అవకాశాలైతే రానున్న ఐదు సంవత్సరాల్లో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా బంధువులతో కొంత విభేదకరమైన వాతావరణం ఉంది. బంధువులతో అంటే మీకు క్లోజ్గా ఉన్నటువంటి బంధువులతోనే మీకు విభేదాలు వచ్చి బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి అనవసరంగా వాదించకుండా, గొడవలు పడకుండా, ఒకవేళ ఏదైనా గొడవ జరిగినప్పుడు ఆ గొడవను మీరు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. వాదిస్తూ ఆవేశాలకు వెళ్తే మాత్రం బంధాలు విచ్ఛిన్నమవుతాయి. చాలా సంవత్సరాల పాటు వారిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి బంధాలు విచ్ఛిన్నం కాకుండా మీరు ముందుకు ముందే జాగ్రత్త పడండి. ఇటువంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క బంధాలు విచ్ఛిన్నం కాకుండా మీరు కాపాడుకున్నట్లుగా అవుతుంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఏ కుంభరాశికి చెందిన వ్యక్తులైతే ఎదురు చూస్తున్నారో వారి కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నవారు రానున్న ఐదు సంవత్సరాల్లో వాటికి సంబంధించినటువంటి ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీరు విదేశాలకు వెళ్ళాలి అనే కోరికను తీర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే నూతనంగా పెట్టుబడులు పెట్టిన వారు అంటే రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, లేకపోతే షేర్ మార్కెట్లలో కావచ్చు, బంగారంపై కావచ్చు, మీరు కనుక పెట్టుబడి పెట్టినట్లయితే దాని నుండి ఖచ్చితంగా మీరు రెండు వేల ఇరవై ఐదు తర్వాత లాభాలు పొందుకునే అవకాశాలే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. కానీ చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు, అలాగే చిన్న చిన్నగా కొన్ని సందర్భాల్లో ఆర్థిక నష్టం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కానీ ఓవరాల్గా చూస్తే మాత్రం ఈ ఐదు సంవత్సరాలు మీకు శుభగడియలనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు నిత్యం శనిని ఆరాధించాలి. అంటే శని భగవానుడికి దీపారాధన చేయాలి, శని స్తోత్రం పారాయణ చేయాలి. అలాగే ముఖ్యంగా కుంభరాశి వారు ఎప్పుడూ కూడా శని భగవానుణ్ణి నిందించకూడదు. సూర్యారాధన కూడా మీకు మేలు చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను మీకు అనుగ్రహిస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి, అద్భుతమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే కుంభరాశి వారు శివారాధన చేయటం వల్ల వారి జీవితం అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు సాగిపోతుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ముప్పై వరకు అంటే రానున్న ఐదు సంవత్సరాలు కుంభరాశి వారి యొక్క జాతకంలో ఎటువంటి ముఖ్యమైన మార్పులు కనిపిస్తున్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.